Ongole parliament పార్టీకి పరిశీలకులుగా విచ్చేసినటువంటి బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నియామకం చేశారు. సీనియర్ నాయకులు, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పార్టీకి సేవలు అందిస్తూ అనేక ఆయన పాదయాత్ర, ఓదార్పు యాత్ర ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ పార్టీలో వెన్నుముకగా పనిచేస్తున్నటువంటి బత్తుల బ్రహ్మానందరెడ్డి గారిని కూడా ఒంగోలు పార్లమెంట్కి పరిశీలకులుగా నియమించడం సంతోషం. ఆయన ఒంగోలు నియోజకవర్గానికి కూడా మాకు సేవలు అందించాలని సీనియర్ నాయకుడిగా మా అందరికీ చేదోడు వాదోడుగా సలహాలు ఇస్తూ అందరినీ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ అన్నని అభినందించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు మన రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి జూపూడి ప్రభాకర్ గారు కూడా ఈ సంతోషంతో ఈరోజు మేడే మరియు కేకే సుబ్బారెడ్డి గారి జన్మదినం, బ్రహ్మన్న నియామకం, ఈ అన్ని సందర్భాలను ఉంచుకొని ఆయన కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకు కూడా స్వాగతం మరియు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you అన్న.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టిన సోదరుడు రాష్ట్ర పార్టీ కార్యదర్శి రమణారెడ్డి, వెంకటేశ్వరరావులను కూడా అభినందిస్తూ మా నగరాధ్యక్షుడు శంకర్ గారిని, బొట్ల సుబ్బారావు గారిని, ఒంగోలు కొత్తపట్నం ఎంపీపీ అంజిరెడ్డి గారు, ఒంగోలు మండల party president Manne Srinivasarao, PDC bank మాజీ చైర్మన్ వెంకయ్య గారు మరియు వివిధ హోదాల్లో మహిళా నాయకురాళ్ళు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మన బుజ్జి, అందరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సందర్భంగా ఈ పర్వదినం రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం కల్పించేటటువంటి విధంగా తీర్చిదిద్దేటటువంటి దానికి నాకు కూడా బాధ్యతనిచ్చి కార్యోన్ముఖులు కండి అని చెప్పి పంపించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా మీద వారికి ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ఖచ్చితంగా 100% కృషి చేసి మంచి ఫలితాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి వారికి విన్నవించుకుంటూ నాకు ఇచ్చినటువంటి బాధ్యతకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, ఈ జిల్లాలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందిన తర్వాత ఆయన యొక్క స్మృతులను, ఆయన యొక్క సిద్ధాంతాలను, ఆ రామరాజ్యాన్ని స్థిరపరిచేటటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితిని ప్రకాశం జిల్లానే గుర్తు చేసింది. ఎట్లా గుర్తు చేసిందంటే, గౌరవ యువ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి నాన్న యొక్క అకాల మరణాన్ని తట్టుకోలేక ప్రాణాలు అర్పించినటువంటి వారి యొక్క కుటుంబాలను పరామర్శించేటటువంటి దానిలో ఓదార్పు యాత్ర పెడితే దాన్ని సరే అనేక మీ అందరికీ తెలుసు, అంతా వ్యతిరేకించడం అయిన జరిగింది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా వర్షం జరుగుతూ వస్తుంది. ప్రకాశం జిల్లా రాబోయేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మన పార్టీకి చెందిన వాళ్ళే 8 మంది వెళ్ళిపోయారు సోనియా గాంధీ గారి దగ్గరికి. ఏమని చేయడానికి వీల్లేదు ఓదార్పు యాత్ర. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి ఒక్క విగ్రహం పెట్టి ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో అక్కడికి వెళ్ళి చనిపోయినటువంటి విధవరాండ్రిని తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇవ్వమన్నారు. అంత దారుణంగా మాట్లాడుతున్నటువంటి దశలో, కానీ ఆనాడు పాపం ఈరోజు విపరీత నాయకులుగా చెప్పబడేటటువంటి పురంధేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాజకీయాల్లో స్థానం లేకపోతే స్థానం కల్పించినటువంటి ఆ మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను తుంగలో దొక్కి ఆ సహాయాన్ని మర్చిపోయి ఈ 8 మంది ఎమ్మెల్యేలని సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్ళి అడ్డుపడాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎట్లా నడపాల పాపం. ఈ రోజున మనందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరిచినటువంటి, తెలిపినటువంటి గౌరవ శ్రామికుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక నాయకుల్లో ఒకరైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు బాధ్యత తీసుకుని ఎట్లా అనేటటువంటి ఆలోచన చేస్తున్నటువంటి దశలో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశారు. ప్రకాశం జిల్లాలో 8 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిన తర్వాత ఎట్లా, ఏ విధంగా అన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉండి మరి ఓదార్పు యాత్ర నిర్వహిస్తున్నారు ఎట్లా అని ఆలోచన చేసి అప్పుడు నన్ను పిలిచి, బ్రహ్మన్న మీరు నాయకత్వం వహించి చేయాలి అని చెప్పి అప్పుడు చేస్తే వైవి సుబ్బారెడ్డి గారు అర్ధాంతరంగా రాజమండ్రి నుంచి వచ్చి ఒంగోలు నన్ను కన్వీనర్గా పెట్టి రమణారెడ్డి, వెంకటేశ్వర్లు, ఆనాడు పాపం తిరుమలరావు, మరి ఇట్లా ఒక 6 మందితోటి ఒక కమిటీని వేసి మా భుజస్కంధాల మీద పెట్టారు ఓదార్పు యాత్ర నిర్వహించమని. గౌరవ జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి జూపూడి ప్రభాకర్ రావు గారు రాష్ట్ర వ్యాప్తంగా జగన్ గారితో ముందు మౌత్ తీసుకొని ప్రయాణం చేస్తూ పోరాటం చేస్తూనే ఉన్నారు. ఆ దశలో మొదటగా ప్రకాశం జిల్లాలో 126 వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టడం, 12 రోజులు మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని రూపొందించారు ప్లాన్. కానీ మేము బాధ్యత తీసుకున్న తర్వాత అప్పుడు ఆనాడు పురంధేశ్వరి గారు ఢిల్లీ నుంచి ఒక ప్రకటన చేశారు, 8 మంది ఎమ్మెల్యేలను కూర్చోబెట్టుకొని ఒక విగ్రహం తప్ప పెట్టడానికి వీల్లేదని. మేము గిద్దలూరులో సభలో ప్రకటించాం, రోడ్లు కూడా ఊడిపించాం, మొత్తం జెండాలు మేమే కట్టాం, జెండా కట్టడానికి కూడా మనిషి రాలా, అలాంటిది రోడ్లు కూడా ఊడిపించాయి ఇద్దరితోటి, వెంకటేశ్వర్లు, రమణారెడ్డి వీళ్ళతోటి. చేసిన తర్వాత అక్కడ ప్రకటించాం, మీరు ఒక్క విగ్రహం అని చెప్తున్నారు, మేము ఛాలెంజ్ చేస్తున్నాం అని. నేను ఎప్పుడు మీస మెలైన, మీసాలు అయితే ఉంటాయి కానీ మెలైన, కానీ వేదిక మీద చెప్పాను నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ ఒక్కటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టిస్తారో చూద్దుగానని. ఆ విధంగా అంటే నా గొప్పతనం కాదు, టెంపర్మెంట్తో మాట్లాడి అక్కడి నుంచి పట్టుదలగా తీసుకొని ప్రకాశం జిల్లాలో 1002 విగ్రహాలు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను స్థాపించినటువంటి ఘనత ఈ ప్రకాశం జిల్లా ప్రజలు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఈ కమిటీ చేసినటువంటి. 45 రోజులు, 12 రోజులు అనుకుందాన్ని 45 రోజులు గడిచింది. ఈ 45 రోజులు మేము సరే చేసినటువంటి, మేమేదో విపరీతంగా చాకరీ చేసామనే దానికంటే ప్రజలకు ఉన్నటువంటి ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ వాళ్ళంతా బహిర్గతం అయ్యేటటువంటి విధంగా ప్రజలను తీసుకురావడం జరిగింది. దానిలో భాగస్వాములే ప్రధాన పాత్రధారి కూడా జూపూడి ప్రభాకరరావు గారు. ఆ తర్వాత అప్పుడు ఒంగోలులో ఆలోచనకు వచ్చారు, ఇంకా రాజకీయ పార్టీని ప్రకటించవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పి రాజకీయ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే టైం ఎక్కువ తీసుకున్న వాస్తవాన్ని చెప్పాలని చెప్పాను. ఆ తర్వాత నాకైతే ఒంగోలు అంటే చాలా ప్రత్యేకమైనటువంటి, మీ అందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు, విపరీతంగా అన్ని అనుభవించినటువంటి నాయకులు ఎక్కడో కూర్చొని మేము రోడ్ల మీద పండుకొని ధర్నాలు చేసి అపోజిషన్లో కానీ మరి ప్రజలకు కావలసినటువంటి వాటిలో ఎంతో చాకరీ చేశాం. కానీ వీళ్ళెవ్వరిని దగ్గర దరిదాపులకు కూడా రానినటువంటి పరిస్థితుల్లో ఈనాడు వాస్తవ పరిస్థితులను గ్రహించి నేను అనుకుంటున్నాను, గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవికమైనటువంటి పరిస్థితులను అవగాహన చేసుకొని మరలా ఆనాడు ఓదార్పు నుండి ఈ పార్టీ కోసం ఈ వ్యవస్థ ఈ సంస్థను అభివృద్ధి పరిచేటటువంటి దానికి త్యాగం చేయడానికి కూడా సిద్ధపడినటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు కూడా విలువిస్తూ ఆ స్ఫూర్తిని కొనసాగించే దానిలో ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి మరి యువకులను కానీ సీనియర్ నాయకులను కానీ వీళ్ళందరినీ కూడా సమన్వయంతో ముందుకు తీసుకొచ్చి మళ్ళా పూర్వవైభవం ఈ పార్టీకి తెచ్చుకోవాలనేటటువంటి ఆలోచనతో మళ్ళా ప్రకాశం జిల్లాకు నాకు అబ్జర్వర్గా ప్రకాశం జిల్లాలో బాధ్యత వహించమని చెప్పి నేను నిర్ణయించడం జరిగిందని నేను భావిస్తున్నా. వారు ఇచ్చినటువంటి బాధ్యత నేను ఒకటే చెప్తున్నా. గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి కంటే కీర్తిశేషులు బూచేపల్లి సుబ్బారెడ్డి గారు చాలా స్ఫూర్తిదాత. ఆ తర్వాత వారి అమ్మగారు అయినటువంటి జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ గారు, వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే మా జీవితం అర్పిస్తామనేటటువంటి విధంగా స్ఫూర్తిదాయకంగా నిలిచి వారి యొక్క కుమారుని కూడా ఆ పంథాలో నడిపినటువంటి పద్ధతిలో ఈ రోజున పార్టీ కోసం మరి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ముందుకు రావడం, వారిని బాధ్యత వహించడం జరిగింది. వారితో పాటుగా ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్, అంతేకాకుండా సీనియర్ నాయకులు, వీటన్నిటికంటే మొదటి నుండి నాకు ఒక ఆలోచన ఉంది. నాయకత్వం వహించేటటువంటి ఈ సీట్లో కూర్చున్న వాళ్ళు విపరీతం కాదు. వీళ్ళందరినీ ఇక్కడ కూర్చునేటటువంటి దానికి కారణభూతులైనటువంటి మా వెనకున్నటువంటి అంజిరెడ్డి, మా వెంకయ్య గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది గురవైలు ఇలాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకునేటటువంటి నాయకత్వం కావాలి. ప్రతి గ్రామం నుండి ఎవరైతే వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేశారో, ఎవరైతే అధికారం లేనప్పుడు, పార్టీని స్థాపించినప్పుడు ఏ పదవిని లెక్క చేయకుండా ఇసిరి పారేశారు. ఈ జత ఇసిరి పారేసి మొట్టమొదట ఒంగోలులో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి తాళం వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీ పెట్టాలని చెప్పి అరిచినటువంటి వాడు ఈ రమణారెడ్డి అనేవాడు, వెంకటేశ్వర్లు అనేవాళ్ళు, వీళ్ళు కొంతమంది ఉన్నారు, కేవీ ప్రసాద్ ఈ బ్యాచ్. అలాంటి స్ఫూర్తి ఇవాళ వేల మంది లక్షల మంది కార్యకర్తలకు ఉంది. చాలా బ్రహ్మ నేను చూస్తున్నా, పాపం అధికారం లేకపోయినా చుండూరు రవి గారి యొక్క నాయకత్వంలో ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో మనకు జరిగినటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో విపరీతమైనటువంటి అధికారాలను అనుభవించి వారికి అనుగుణంగా ఉండేటటువంటి వారికే అధికారాన్ని కట్టబెట్టినటువంటి వారికి తగినటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది వైఎస్ఆర్ కుటుంబం వల్ల అనుభూతి పొంది అన్ని సహకారాలు పొంది అన్ని అనుభవించినటువంటి వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసేటటువంటి దశలో వాటిని ఎదుర్కోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ముందుకొచ్చి బాధ్యతలు తీసుకున్నటువంటి వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుస్తూ, దానిలో భాగంగా ప్రత్యేకంగా ఈ రోజున హెడ్ క్వార్టర్స్లో బాధ్యత వహిస్తూ కేవలం కొత్తగా రావటం కాదు, గతంలో జడ్పీటీసీ మెంబర్గా కూడా, మరి రూరల్ మండలానికి జడ్పీటీసీ మెంబర్గా కూడా ఎన్నికైనటువంటి వారు. అదే కుప్పం ప్రసాద్ 7 సంవత్సరాల పాపం 7 సంవత్సరాల పాటు టౌన్ పార్టీ అధ్యక్షుడు చేశారు. మొదటి రోజు నుండి నిర్విరామంగా ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నాడు కటారి శంకర్ లాంటి వాళ్ళు. ఈ విధంగా పేరు పేరున అదిగో డాక్టర్ వృత్తి నేషనల్ లెవెల్లో అవార్డు పొందినటువంటి డాక్టర్ వెంకయ్య గారు ఆయన వృత్తిని మానివేసి ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో పయనిద్దామని చెప్పి రాజకీయాల్లోకి వచ్చారు. ఇలాంటి పెద్దలంతా కూడా ఎంతోమంది కార్యోన్ముఖులై పేరు పేరున అందరి పేర్లు చెప్పలేదనుకోకాకుండా గౌరవనీయులు ప్రతి ఒక్కరిని కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వృత్తులు, ప్రతి పేదవాడికి కూడా సముచితమైనటువంటి స్థానం కల్పిస్తూ వారికి హృదయపూర్వకంగా గౌరవిస్తూ వీళ్ళందరి యొక్క సమన్వయంతో ఈ జిల్లాలో తిరుగులేనటువంటి శక్తిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర బీసీ కోఆర్డినేటర్ అయినటువంటి మన పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క ఆశ, వీళ్ళందరి యొక్క సమన్వయ కృషితో ప్రత్యేకంగా మరి నాకంటే ముందుకు జోనల్ కోఆర్డినేటర్గా కారుమూరి మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి యొక్క సలహాలు, సూచనలు, ఒక సమన్వయమైనటువంటి ఆలోచనతో ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో 8 నియోజకవర్గాలను కూడా ఘన విజయం సాధించేటటువంటి దానికి కృషి చేస్తాము, చేయాలనేటటువంటి పట్టుదలతో మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పేరు పేరున అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులకి, ప్రత్యేకంగా మహిళలు ఉన్నారు, అధికారానికి దూరమైన దేన్ని లెక్క పెట్టకుండా టైం ప్రకారం మరి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజ్యాన్ని తీసుకురావాలి, సర్వజనులకు క్షేమాన్ని, శాశ్వత అభివృద్ధిని సాధించి పెట్టేటటువంటి రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పి పనిచేసేటటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ మీ అందరికీ ఇంకొక భరోసా కూడా, ఎక్కడైనా ఏ నియోజకవర్గంలోనైనా నాకు సహజంగా ఉన్నట్టు నియోజకవర్గం రవి ఉన్నాడు, ఆయన ఇంట్రెస్ట్ కొంతమందికి ఉండొచ్చు, కొంతమంది ఆయన దృష్టిలో పడక అర్హత కలిగి ఉండి కూడా కొంచెం దూరంగా ఉండొచ్చు. అలాంటి వారిని కూడా గుర్తించి వారికి కూడా సముచితమైనటువంటి స్థానం పార్టీలో కల్పించి మంచి పార్టీలో బలమైనటువంటి శక్తిని రూపొందించేటటువంటి విధంగా కృషి చేద్దామని చెప్పి చేసే ఆ శక్తిని కూడా భగవంతుడి ఇవ్వాలని వారిని ప్రార్థిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన ఇచ్చినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేస్తానని చెప్పి మరొకసారి అందరికీ చెప్తూ,
ఈ ఒంగోలు పార్లమెంటుకి ఓదార్పు యాత్రలో రాష్ట్రమంతా తిరిగి కొన్ని వేల ఉపన్యాసాలు ఇచ్చినటువంటి వ్యక్తిని జగనన్న నాకు తెలిసి సుబ్బారెడ్డి గారు గుర్తించి ప్రకాశం జిల్లాలో పోయినసారి ఒకళ్ళకి నాయకత్వం ఇస్తే మొత్తం పోయింది. ఈసారి 7కి 7, ఏడేనా 8
8.
8 జిల్లా.
జిల్లాలో 8కి 8 తీసుకొచ్చి పెట్టాలి అని అనుకుంటే దానికి ముందు ఒక ప్రధానమైనటువంటి ఉపన్యాసం ఉండాలి. మళ్ళా ఓదార్పు యాత్రని తలపించేలాగా ప్రజల్లోకి వెళ్ళాలి. దానికి ఎవరు సమర్థులు? నాకు తెలిసి అన్న మీద పెట్టినటువంటి బాధ్యత మిగతా ఇప్పుడు అన్న చాలా ఇందాక చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ నియోజకవర్గంలో నాది కూడా ఒంగోలు ఉంది, నీ సహాయం నాకు కూడా కావాలని అడిగాడు. ఒంగోలే కాదు, మొత్తం 8టికి బాధ్యత తీసుకొని జిల్లా మొత్తాన్ని ఒక యూనిట్గా రేపు పార్లమెంటుకి పంపే వ్యక్తిని కానీ ఎమ్మెల్యేలను కానీ వీళ్ళు ఎవరో ఎక్కడ ఏంటి ప్రజలతోటి పనిచేయించే విధానాన్ని ఆ బాధ్యతలు నిజమైన right person in the right place. ఇంగ్లీష్లో నేను ఒక పదంలో చెప్పాలంటే right person in the right place Prakasam జిల్లాకి మాత్రం. సో మిగతా చోటు కూడా అలాంటిదే ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. తిరిగే క్రమంలో తెలుస్తుంది. నిజంగా మేడే నాడు అన్న జగనన్నకి కృతజ్ఞత తెలపడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకిచ్చినటువంటి బాధ్యతని, ఇది చాలా పెద్ద బాధ్యత, దీన్ని నెరవేర్చే క్రమంలో సులువుగా నెరవేరుస్తాడు. ఆ క్రమంలో అన్నని నిజంగా మేమందరం కూడా ఒకసారి విష్ చేద్దాం, అన్నకి విష్ చేద్దామనే ఉద్దేశంతో రావడం జరిగింది.